హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Please subscribe. రోజులు గడుస్తున్నాయి. ఉదయం ఆఫీసు, రాత్రి ఇల్లు, ఈ రెండింటి మధ్యలో అర్జున్ జీవితం ఒక యంత్రంలా తిరుగుతుంది. అమృత అదే ఇంట్లో ఉంది, అదే ఆఫీసులో ఉంది. కానీ ఇద్దరి మధ్యన మాటలు లేవు. ఉన్నది మాత్రం కనిపించని ఒక గోడ. ఒక ఉదయం అర్జున్ ఆఫీస్ క్యాబిన్లో ఫైల్ చూస్తూ కూర్చున్నాడు. తలుపు తట్టిన శబ్దం వినిపించింది. రండి అన్నాడు అలవాటుగా. తలుపు తెరుచుకుంది. ముందు ఉదయ్, వెనకాల ప్రకాష్ వచ్చారు. వాళ్ళతో పాటు ఉత్తర భారతదేశానికి చెందిన వ్యాపార భాగస్వామి అమన్ వచ్చాడు. చాలా రోజుల తర్వాత కలిసిన స్నేహితులు చేతులు కలిపారు. కానీ మాటలో వెంటనే వ్యాపార భారం వచ్చింది. ఉదయం ఉదయ్ కుర్చీలో కూర్చుంటూ అన్నాడు. ఉదయ్ ముఖంపై చిరునవ్వుతో మాట్లాడుతూ, అర్జున్, మేము మలేషియా నుంచి ఒక పెద్ద డీల్ తెచ్చాము. ఇండియా బ్రాంచ్ ఇక్కడే ప్రారంభించాలనుకుంటున్నాము. నువ్వు లేకపోతే ఈ పని జరగదు. నేను ఎక్కడ ఉన్నా మేము ఈ వ్యాపారాన్ని నిర్వహించాలనుకుంటున్నాము అంటాడు ప్రకాష్. అర్జున్ లోతుగా చూసి ఊరుకుంటాడు. పేరు, ఇన్వెస్ట్మెంట్, నెట్వర్క్ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. కేవలం బిజినెస్ డెవలప్మెంట్ పార్ట్నర్గా ఉండాలి. అర్జున్ కాసేపు ఆలోచిస్తాడు. ఇది నా జీవితంలో ఇంకో దశలోకి తీసుకువెళ్తుంది అని ఒక ఆలోచన వస్తుంది. ఓకే, కానీ క్లియర్గా ఉండాలి. నా పని నా నియమాలు ప్రకారమే అన్నాడు. అది మంచిదే, అదే మాకు కావాలి అన్నారు వాళ్ళు. ఈ సమయంలో అమృత ఫైల్తో వారి మధ్యకు ప్రవేశించింది. ఆమె నడకలో స్పష్టత ఉంది. ఆమె ముఖంలో ఏదో ప్రశాంతత ఉంది. ఆమె ఎవరు అనే ప్రశ్న ఉదయను ఆకర్షించింది. ఆమె నా పర్సనల్ అసిస్టెంట్ అని చెప్పాడు. అమృత ఆ మాట చెవిలో వినిపించినప్పటికీ ఆమె ముఖంలో ఎలాంటి మార్పు లేదు. కానీ ఆమె మనసులో ఒంటరితనం బలంగా స్పందించింది. ఉదయ్ ఆమె పనిని గమనిస్తున్నాడు. అమృత గారు, మీ వర్క్ నాకు చాలా ఇంప్రెసివ్గా ఉంది. మా ఆఫీస్లో ఇలాంటి వ్యక్తి అవసరం ఉంది. మీరు మా టీంలో జాయిన్ అయితే మాకు బాగుంటుంది. అర్జున్ యొక్క చేతివేళ్ళు టేబుల్ను గట్టిగా నొక్కాయి. లోపల కోపంతో రగిలిపోతున్నాడు అర్జున్. కానీ బయటికి మాత్రం ఆ మాటలు తర్వాత మాట్లాడుకుందాం అని అక్కడితో ఆపేస్తాడు. ఆఫీస్ స్టాఫ్ మాట్లాడుకుంటూ ఉంటారు. రచన తన కుర్చీలో వెనక్కి వాలి, ఆమె అర్జున్ భార్య అని నాకు అనిపిస్తుంది. కానీ ఆ నిజం ఎవరికీ చెప్పటం లేదు. సోనియా ఆశ్చర్యంగా పరిగెత్తింది. భార్య అయితే పిఏలా ఎందుకుంటుంది? రచన నిశ్శబ్దంగా సమాధానం చెప్పింది. కొన్ని పెళ్ళిళ్ళు ప్రేమ కోసం కాకుండా పరిస్థితుల కోసం జరుగుతాయి. అలాంటి పెళ్ళిళ్ళలో అమ్మాయి గెలవదు, తట్టుకోవడం నేర్చుకుంటుంది. అప్పుడు రచన నెమ్మదిగా అంది, కానీ తట్టుకోవడం కూడా ఒకరోజు.